ఏపీలో రైతులకు భరోసా ఇచ్చేందుకు అధికార యంత్రాంగంతో పాటు నేతలంతా పొలం బాట పడుతున్నారు. నిన్న పలు ప్రాంతాల్లో చంద్రబాబు పర్యటిస్తే ఇవాళ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా వివిధ ప్రాంతాల్లో పర్యటించి రైతులకు భరోసా ఇచ్చారు.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం కోడూరులో పర్యటించిన పవన్ దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించారు. స్థానిక రైతులతో మాట్లాడి పంట నష్టం వివరాలు తెలుసుకున్నారు. ప్రభుత్వం అన్ని విధాలుగా రైతుల పక్షాన నిలుస్తుందని పవన్ భరోసా ఇచ్చారు. మొంథా తుఫాన్ ప్రభావంతో నలభై ఆరు వేల హెక్టార్లలో వరి, పద్నాలుగు వేల హెక్టార్లలో ఉద్యానవన పంటలు దెబ్బతిన్నాయని వెల్లడించారు. మొంథా తుఫాన్ వల్ల రాష్ట్రంలో కలిగే నష్టాన్ని ముందస్తు చర్యలతో చాలా వరకు తగ్గించామన్నారు. సీఎం చంద్రబాబు ముందుచూపు కారణంగా చాలా జాగ్రత్తలు తీసుకున్నామని తెలిపారు. మరోవైపు ఆక్వా రైతుల ఇబ్బందులు తమ దృష్టికొచ్చాయని సీఎంతో మాట్లాడి పరిష్కారం కోసం కృషి చేస్తానని తెలిపారు. గ్రామాల్లో రోడ్లు పాడైతే యుద్ధ ప్రాతిపదికన పనులు చేస్తామని, అలానే రెండు రోజుల్లో మొత్తం చెత్తను క్లీన్ చేసేలా వేలాది మంది సిబ్బంది పనిచేస్తున్నారని వెల్లడించారు.
ముఖ్యంగా ఎదురుమొండి గొల్లమంద నాగాయలంక మండలంలోది ప్రత్యేకించి అక్కడ ఈ కోతకు గురైపోయింది. మనం ఏం చేయాలంటే దానికి రోడ్డుకి పదమూడు పాయింట్ ఎనిమిది కోట్లతోటి నిన్నే టెండర్స్ కూడా పూర్తి చేసాం. పదివేల మందికి దీనివల్ల లబ్ధి ఉంటుంది.
దివిసీమ ప్రాంతాల్లో ప్రతిసారి రైతాంగం దెబ్బతింటూనే ఉందని పవన్కు స్థానికులు వివరించారు.